ప్లీజ్, ఎవరు కూడా లేవద్దు. హలో. కమిటీ సభ్యులు దయచేసి అందుబాటులో ఉండాలి అందరూ. నిత్య శ్రీనివాస్ గారు, హనుమల్ల మధు గారు, అంతర్పుల నాగరాజు గారు, అలాగే విశ్వేశ్వర శర్మ గారు, మేడం చిదానంద కుమారి గారు దయచేసి అందుబాటులో ఉండాలి.
ఓకే, అందరు కూర్చోండి ప్లీజ్. 5 నిమిషాల్లో వస్తారు. కలెక్టర్ గారి ఛాంబర్లో ఆయన కూర్చోమన్నాను, ఇక్కడ మనం సెటప్ చేసుకోవడానికి. అందరూ కూర్చోండి, నిశ్శబ్దంగా కూర్చోండి. సో, మొదటిసారి మన మంచిర్యాల ప్రాంతంలో ఈ వర్క్షాప్ జరుగుతూ ఉంది. ఇలాంటి వర్క్షాప్ మనం నెక్స్ట్ మంత్ నిర్మల్లో పెట్టబోతున్నాం. నిర్మల్లో దానికి మన నిర్మల్ డైరెక్టర్స్ అంతా వచ్చారు. అనిల్ చారి గారు రండి, వేదిక పైకి ఒకసారి. నిర్మల్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఒకసారి పైకి రండి, స్టేజ్ పైకి.